జై శ్రీరామ్ అండి అందరికీ. హిందువుల్లో ఉండే గొప్పతనం ఏందో తెలుసా? అవతల వాళ్ళు వచ్చి బాయ్ అంటే ఇవతల వాళ్ళు కూడా బాయ్ అంటారు. అవతల వాళ్ళు వచ్చి అక్క అంటే ఇవతల వాళ్ళు కూడా అక్క అని అంటుంటారు అనమాట. అంటే అందరినీ సమానంగా కలిపేసుకొని పోవడం అంటే హిందువులకి చాలా ఇష్టం. కానీ అవతల వాళ్ళు వాళ్ళ అవసరానికి హిందూ ముసుగులో బతికే వాళ్ళు చాలామందే ఉన్నారు. అయితేనా హిందూ అమ్మాయిల్ని అబ్బాయిల్ని ట్రాపులు చేసేసి వాళ్ళ దాంట్లోకి తీసుకెళ్ళి కలిపేసుకుంటారు. లేదంటేనేమో వాళ్ళు పూర్తిగా మన దాంట్లో కలవరలేండి, వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా వచ్చేసి ఉంటారనమాట, మనలో కలిపేసుకొని పోతారు. నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఈమె తెలుసు కదా పెరుగు పచ్చడి అంటే. సో ఈవిడ ఎలా ఫేమస్ అయ్యింది అనేది మీ అందరికీ తెలుసు. కానీ ఒకప్పుడు ఈవిడ చేసిన ఓవర్ యాక్షన్, ఓవర్ మెంటాలిటీ అది చాలామందికి నచ్చలేదన్నమాట. అంటే ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. ఆవిడ చేసిన ఓవర్ యాక్షన్ బయటపడ్డ రోజులు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఏమాత్రం యాక్సిడెంట్ అవ్వకుండా, కాలికి ఏం ఫ్రాక్చర్ కాకుండా దొంగ వేషాలు వేసి ఇల్లులు మారుతూ దొంగ నాటకాలు ఆడి అందులోనూ పిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఏదేదో ఇక చాలా చాలా జరిగాయన్నమాట జీవితంలో. సో ఆ హస్బెండ్ వాళ్ళ ఫస్ట్ వైఫ్నో ఏమో ఆమెను కొట్టడము, లేకపోతే తిట్టడము, భర్తను వదిలేయడము, సో చాలా చాలా వచ్చాయన్నమాట. అది వాళ్ళ స్వవిషయం, దాని గురించి నేను మాట్లాడట్లేదు. అయితే ఇప్పుడు నేను మాట్లాడాల్సిన వీడియో ఏంటి అంటే, మనం హిందువులమైతే హిందువుల్లాగానే బతుకుతాము, మనం ముస్లిమ్స్ అయితే ముస్లిమ్స్ లాగానే బతకాలి, క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్స్ లాగానే బతకాలి. వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్స్ వేరే వేరేగా ఉంటాయి. అన్నీ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ లాగా, మిక్స్డ్ పులావుల్లాగా, లేకపోతే నాన్ వెజ్ వెజ్ కలిపి వండినట్టు కాదు కదా లైఫ్ అంటే. అసలు అవసరానికి తగ్గట్టు ఈ మార్చడం ఏంటి అంటే ఎవరూ పట్టించుకోరా. ఎందుకంటే వాళ్ళు 2 డేస్ బ్యాక్ కార్లో వస్తూ వస్తూ వాళ్ళు ముస్లిమ్స్ లాగా మాట్లాడుతూ అలా ఉన్నారనమాట. బొట్లు కూడా పెట్టుకోలేదు, అచ్చంగా వాళ్ళ వేషధారణనే వేసుకుంటూ మేము సినిమాకి వెళ్తున్నాము ఇలాగా అని చెప్పి వాళ్ళలాగానే మాట్లాడుతున్నారనమాట. ఇప్పుడు వాళ్ళని అవమానించినట్ట, లేకపోతే ఇన్ని రోజులు హిందూ ముసుగులో ఉండి మనల్ని అవమానించినట్ట, లేకపోతే వాళ్ళు అటు ఇటు కాకుండా ఎటువైపు అనేది తూగకుండా బ్యాలెన్స్డ్గా ఒక దగ్గరుండి అదేంటి నక్క ఊసరవెల్లి రంగులు మార్చినట్టు మార్చడమా, ఏమనుకోవాలండి? ఇప్పుడు హిందువులైతేనా మీరు కంటిన్యూగా బొట్టు పెట్టుకోండి, లేదా ముస్లిమ్స్ అయితేనా మీరు పెట్టుకోమాకండి. ఏది అనేది ఒక క్లారిటీ అయినా ఇవ్వాలి కదా, అవసరానికి తగ్గట్టు ఉండొద్దు కదా. మాకు ఎవ్వరి మతం వాళ్ళకి గొప్పదండి, ఎవ్వరి మతం వాళ్ళకి గొప్పది, అది దాన్ని నేను ఏమీ అనట్లేదు. కానీ మన మతం ఏందో దాన్ని ఆచరించాలి కదా, ఏదన్నా ఉంటే దాని ప్రకారం వెళ్ళాలి కదా.
ఈ రకంగా వీళ్ళు ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తూ ఉంటే ఎవ్వరూ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు? ఆ కామెంట్స్ ఆఫ్ చేసేసుకుంటారు. జనాలు క్వశ్చన్ అడగడానికి వీల్లేదు, కామెంట్స్ ఆఫ్ చేసుకుంటారు. అసలు ఎక్స్పోజింగ్ అయితే ఎంత దారుణంగా పెరిగిందంటే, ఒకప్పుడు కనీసం ట్రోలింగ్ అయినప్పుడు లేకపోతే వైరల్ అయినప్పుడు వీడియోస్, అలాంటప్పుడు ఇంత ఎక్స్పోజింగ్ లేదండి. నిజంగా చెప్తున్నా కదా, స్టార్టింగ్లో ఇంత ఎక్స్పోజింగ్ లేదు. ఈమె చేసే చిల్లర వేషాలకి ఏమన్నా ట్రోల్ అయితే అయిందేమో కానీ, సో ఇంత చిల్లర వేషాలు అంటే ఈ నడుము చూపించుకోవడము, ఒళ్ళు చూపించుకోవడము, చిన్న చిన్న డ్రెస్సులు వేయడము, అక్కడ షాపింగ్ మాల్ అనేది చూడరు, లేకపోతే ఒక కాంప్లెక్స్ అనేది చూడరు, లేకపోతే ఒక చేలల్లో ఉన్నామనేది చూడరు, రోడ్డు మీద ఉన్నామనేది చూడరు, అడ్డగోలుగా రీల్స్ చేస్తున్నారు పాటలతోటి. ఎంత గలీజ్గా ఉంటుంది చుట్టూ ఉండే. ఇప్పుడు ఒక షాపింగ్ కాంప్లెక్స్కే వెళ్ళామండి, ఆడ మనకి ఏవైనా సీనరీస్ నచ్చాయనుకోండి నిలబడతారు, ఫొటోస్ తీసుకుంటారు. కానీ అందరూ చూస్తుంటే అడ్డగోలుగా ఎక్స్పోజింగ్ చేస్తూ రీల్స్ చేస్తారా? కానీ వీళ్ళు చేస్తున్నారు. ఎంత బరితెగిచ్చారంటే ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వచ్చి ఇంకా మేమే రూల్ చేస్తాము, మమ్మల్ని అపోజ్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు, మమ్మల్ని అడ్డగించే వాళ్ళు ఎవ్వరు లేరు, మేము అడ్డగాడిదల్లాగా రోడ్డు మీద పడి తిరుగుతూ ఉంటాము అని చెప్పేసి చెప్పే స్థాయికి వచ్చారనమాట. ఎందుకంటే చాలామంది జనాలు అలాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తుండబట్టి ఇలాంటి దిక్కుమాలిన వేషాలు వేసేవాళ్ళు బాగా పెరిగిపోయారు. ఈవిడొక్కతే అనుకుంటే ఇంకా పిల్లలు కూడా ఆమెతో సమానంగా ఇంకా ఎక్స్పోజింగ్ చేయడము, మాటలు మాట్లాడడము. ఏంటి ఆ మాటల్లో కామెడీ ఏమన్నా కనిపిస్తుందా మీకు? ఎటకారం కనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే చాలా వెటకారం కనిపిస్తుంది, కామెడీ కనిపించట్లేదు. ఎందుకండి ఎక్స్పోజింగ్ చేసేది ఈ వయసులో? అవసరమా ఎక్స్పోజింగ్? నడుమంతా చూపించుకుంటూ శారీ బిజినెస్ చేసుకుంటే చేసుకోండి, తప్పులేదు, ఎవ్వరు బిజినెస్ వాళ్ళకి గొప్ప. కానీ శారీ బిజినెస్ చేసుకుంటే శారీస్ కట్టి చూపించే వాళ్ళు చాలామంది మంచి మంచి కట్టుకొని చూపిస్తారు. లేకపోతే ఒంటి మీద ఇలా వేసుకొని చూడండి, పళ్ళు ఎలా వచ్చిందో, ప్లీట్స్ ఎలా వచ్చాయో, ఇది ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది క్లియర్ కట్గా చెప్తూ ఎంత నీట్గా వీడియోస్ చేసేవాళ్ళు ఉన్నారు. లైవ్లో కూడా ఎంతమంది నీట్గా చేసేవాళ్ళు ఉన్నారు. ఇక ఈవిడ తెచ్చాయే ఒక పనికిమాలిన చీరలు, అవి ఎంత 200, 300, 400 చీరల కంటే ఎక్కువ కాస్ట్ ఉండని చీరలు. అండ్ ఇవి పట్టు శారీస్ అని అంటది, కానీ ఆ పట్టు అయితే చూస్తే ఇక ముసలోళ్ళు గినక కట్టుకుంటే పైకి పోవడమే అనమాట. అంత బరువైనవి తీసుకొస్తుంది. అవేంటంటే చీప్ అండ్ తక్కువ క్వాలిటీవి తీసుకొచ్చి ఈ పట్టు అని చెప్పి ఎక్కువ రేటుకి అమ్మాలని ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇలాంటి చీప్ ట్రిక్స్ యూజ్ చేసే వాళ్ళ దగ్గర మీరు కొనుక్కోమాకండి. ఇప్పుడు హిందూ అని చెప్పుకొని తిరగండి, హిందువులకి చాలా గర్వంగా ఉంటుంది, వాళ్ళు కొంటారు. లేదా మీరు ముస్లిమ్స్ అయితే ముస్లిమ్స్ అని పెట్టుకొని తిరగండి, వాళ్ళే కొంటారు. ఎందుకు ఇద్దరి చేత కొనిపించడానికి, లేకపోతే ఇద్దరు వీడియోస్ చూడడం కోసం మీరు గుంటనక్కల్లాగా ఊసరవెల్లిలాగా వేషాలు మార్చుకొని, రంగులు మార్చుకొని ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వచ్చి ఎక్స్పోజింగులు చేస్తూ ఎవరికి ఉపయోగం? తిండి వీడియోలు పెడతారా? అది మీ ఇష్టం. ఎందుకంటే మీ తిండి, మీ కడుపు, మీ డబ్బులు, మీ సంపాదన, మీ కష్టం. అది దాన్ని ఎవ్వరు ఏమీ అనడానికైతే ఉండదు. ఎందుకంటే ఎంత చండాలంగా తిన్నా, ఎంత మంచిగా తిన్నా మీరు సంపాదించుకునే తిండి మీరు తింటున్నారు, ఓకే, అది మీ వరకు ఓకే. కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఇలా ఎక్స్పోజింగ్ చేస్తూ, శారీస్ చూపిస్తూ వీడియోస్ చేస్తే అది చూసే వాళ్ళకి ఎంత అనీజీగా ఉంటుంది, ఎంత కంపరంగా ఉంటుంది. అనీజీ అనేది కూడా చాలా తక్కువ పదం, చాలా కంపరంగా ఉంటుంది అనేదే కరెక్ట్ పదం. నాకైతే చాలా కంపరం వేసిందండి ఆ నడుము చూపించడం ఏంటి. ఇంకా అసలు ఇంకొన్ని రోజులైతే ఇంకా ఎంత దరిద్రంగా చేస్తారో అనిపిస్తుంది. ఫ్రాకులు, చిన్న పిల్లలు వేసుకునే ఫ్రాక్స్ ఇప్పుడు కాలేజ్ పిల్లలు వేసుకుంటే పోనీ వాళ్ళకి పిచ్చి పిక్స్కి వెళ్ళిపోయింది, ఇక ఏదో ఇప్పుడు ట్రెండ్ని ఫాలో అవ్వాలని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు, చిన్నపిల్లలు కదా, ఇంకా జీవితం గురించి తెలియదు, అందుకే ఇలాంటి దిక్కుమాలిన డ్రెస్సులు వేస్తున్నారు అని అనుకోవచ్చు చిన్నపిల్లలైతే. కానీ ఈ పిల్లలకి పెళ్ళిడికొచ్చి వాళ్ళకి గినక పెళ్ళిళ్ళు అయితే పిల్లలు పుట్టే స్థాయికి వచ్చినా సరే ఇంకా నేను చిన్నపిల్లనే అన్నట్టు చిన్న చిన్న ఫ్రాక్స్ మోకాళ్ళ పైకి వచ్చేలాగా ఈ షాపింగ్ మాల్స్లో చుట్టూ తిరుగుతూ అటు ఇటు గింగిరాలు తిరుగుతూ కింద ఏమీ లేకుండా ఏంది ఇది ఇంత గలీజ్గా ఉంటుంది. అసలు మనకి ఒక మర్యాద అనేది అవతల నుంచి రావాలి అంటే ఫస్ట్ మనం యువతలు కూడా మర్యాద పూర్వకంగా ఉండాలి, మర్యాద ఇచ్చేలాగా ప్రవర్తించాలి. కానీ ఇచ్చి దీనమ్మ జీవితం ఈరోజు ఏమో మొహం చూసామే ఎంత ఎంత చండాలం జరుగుతుందో అనేలాగా ఉండకూడదు. ఎందుకు అంత ఎక్స్పోజింగ్ చేసి మరీ చీరలు అమ్మాల్సిన అవసరం అయితే ఉండదు కదా ఎవరికైనా. అంత అంత మళ్ళీ ఈ మాత్రం దానికి ఈమె చేసే చేతలకి ఇంకా అక్కడ కారాలు, ఉప్పులు, తర్వాత పప్పులు ఇవన్నీ కూడా ఇంక తినక తినక సావాలి. ఈమె ప్రమోషన్ చేసే వాళ్ళ పచ్చళ్ళే దరిద్రంగా ఉంటాయి. అసలు తిండి ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే కక్కుకొని సావాలా, ఎప్పటిదో ఆయిల్ మరిగి మరిగి ఉన్న ఆయిల్ కంపు వాసన వస్తాయి. ఇక ఈమె తయారు చేసి పెట్టిందంటే ఇంకా అవి ఇంకా ఎంత దరిద్రంగా ఉంటాయో ఊహించుకోవడానికి కూడా చేత కాదు. అరే మనం ఒక బిజినెస్ చేయదలుచుకున్నామా లేకపోతే ఇంకేమన్నా చేయదలుచుకున్నామా? ఒకవేళ బిజినెస్ చేయదలుచుకుంటే దానికి ఎంత పరువు కాపాడేలాగా మన పద్ధతి, మన ప్రవర్తన ఉండాలి. 10 మంది జనాలు మన వైపు రావాలి అంటే ఫస్ట్ మన పద్ధతి, మన ప్రవర్తన, మన విధి విధానాలు చూసి నచ్చి అప్పుడు మన దగ్గరకు వస్తారు. ఫస్ట్ మనం అలా ప్రవర్తించడం నేర్చుకోవాలి. ఈ రకంగా ఎక్స్పోజింగ్ చేస్తుంటే ఎవడు కొంటాడు? సేల్స్ ఏమవుతాయి? మళ్ళీ పైగా అంట 300 కేజీలు పట్టించారంట, 400 కేజీలు పట్టించారంట. అసలు ఎక్కడ లేని కారమాయ ప్రపంచం మొత్తం ఎక్కడ దొరకదా ఈ మాత్రం కారం? ఇక ఇది కొంటే తప్ప మనకి బతుకులన్నీ వెళ్ళవు. ఇంకా మిగతా కంపెనీలు ఎందుకు, క్లోజ్ చేసుకొని మడత పెట్టేసుకొని చేప సంకలో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అరే నాకు అర్థం కాదు ఎందుకు ఇంత షో ఆఫ్ చేస్తారు.
మీరు ఎలాగా ఫేమస్ అయ్యారు కదా, కొత్తగా ఫేమస్ అవ్వాల్సిన పని అయితే లేదు కదా. ఇంకా ఎందుకు ఉన్న ఫేమస్ కూడా పోగొట్టుకుంటారు? అసలు చూడాలంటే కూడా చీదర పుట్టేలాగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? ఇలా చేస్తే మీ బిజినెస్ ఎప్పటికీ సక్సెస్ కాదు. నేను 100% చెప్తున్నా. క్లాత్లో క్వాలిటీ పెంచండి. పిచ్చి పిచ్చి క్వాలిటీలు తీసుకొచ్చి ఎక్కువ రేట్లు చెప్తా ఉంటే ఇక్కడ కొనడానికి పిచ్చోళ్ళు ఎవ్వరు లేరు. చాలామంది లైవుల్లో శారీస్ సేల్ చేస్తున్నారు. ఎంత బాగుంటున్నాయంటే తక్కువ అమౌంట్ తోటి మంచి క్వాలిటీ శారీస్ అనేవి వస్తూ ఉన్నాయన్నమాట. సో అలాంటివి తీసుకోండి, పర్లేదు. కానీ ఇలా ఏంటి, ఈ రకంగా ఏంటి? అసలు ఇంత వరస్ట్ క్వాలిటీవి ఎక్స్పోజింగ్ చేసినంత మాత్రానే జనాలు ఎగబడి కొంటారనా వీళ్ళ ఉద్దేశం? ఎక్స్పోజింగ్ చేస్తే చీరలు డ్రెస్సులు కొనేటట్టయితే ఎప్పుడో బాగుండేది, అంతేనా? ఎంతోమంది బాగుపడేవాళ్ళు కదా. మరి అసలు బుద్ధి అనేది లేదు నిజంగా. ఇలాంటి వాళ్ళని చూస్తున్నందుకు మనల్ని మనం అనుకోవాలా. చాలామంది దయచేసి అలాంటివి వచ్చినప్పుడు రిపోర్ట్స్ కొట్టి పాడేయండి, దరిద్రం పోద్ది, రికమెండేషన్ తగ్గిస్తుంది యూట్యూబు. అలాంటప్పుడు మూసుకొని కూర్చుంటారు ఇలాంటి నికృష్ట వీడియోలు చేయకుండా. ఏందా ఎక్స్పోజింగ్, ఏందా నడుం చూపించడం చెస్ట్, ఏంది ఈ రోతంతా ఏందంటారు అసలు, నాకు అర్థం కావట్లా. ఇంత వరస్ట్గా చేసే వాళ్ళ వీడియోస్ని సపోర్ట్ చేయకండి, రిపోర్ట్స్ కొట్టి పడేయండి. నిజంగా మీ అందరికీ నేను అది చెప్దామనే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.